ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. నిన్ను ఏమాత్రమును విడువను, నిన్ను ఎన్నడును ఎడబాయను అని ఆయనయే చెప్పెను. హెబ్రీలకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 5వ వచనము. పరిశుద్ధ లేఖనాల్లో ఎన్నోసార్లు ప్రభువు ఈ మాటలను చెప్పాడు. మనలో స్థిరమైన నమ్మకం కలగాలని మాటిమాటికి చెప్పాడు. ఆ విషయంలో చిన్న సందేహం కూడా మనలోనికి రాకుండా కాచుకుందాం. ఈ వాక్య భాగంలో వాగ్దానం ప్రత్యేకంగా నొక్కి చెప్పబడింది. గ్రీకు బైబుల్లో ఇదే వాక్యాన్ని మనం పరిశీలించగలిగితే అందులో నొక్కి చెప్పబడింది దేవుడు అలా చేయడు అని చెప్పడానికి 5 వ్యతిరేక పదాలు ఉపయోగించడాన్ని చూస్తాం. ప్రతి పదం కూడా దేవుడు తన ప్రజల్లో ఏ ఒక్కరిని ఎట్టి పరిస్థితిలోనూ విడిచిపెట్టడు అనే విషయాన్ని నొక్కి చెప్పే పదమే. కాబట్టి ఏ ఒక్కరు కూడా నేను దేవుని చేత విడిచిపెట్టబడ్డాను అని అనుకోవడానికి వీల్లేదు. అయితే మనకు శ్రమలుండవు అని ఈ అమూల్యమైన లేఖన భాగం వాగ్దానం చేయడం లేదు. గాని మనం దేవుని చేత విడువబడము అనే విషయాన్ని ఘంటాపదంగా చెబుతుంది. మనకు తెలియని దారుల్లో ప్రయాణించడానికి మనం పిలువబడవచ్చు, కానీ ప్రభు తోడు, సహాయం, కృపా సమృద్ధి మనకెప్పుడూ ఉంటాయి. మనం ఇతరుల సొమ్మును ఆశించనక్కరలేదు. కారణం, దేవుడు మనతో ఎప్పుడూ ఉన్నాడు. మేలిమి బంగారం కంటే ఆయన విలువైనవాడు. గొప్ప ధననిధి కంటే ఆయన అనుగ్రహమే కోరదగినది. దేవుణ్ణి కలిగి ఉన్నవాడు సర్వలోకాన్ని సంపాదించుకున్న వానికంటే సంతృప్తిగా ఉంటాడు. శాశ్వత జీవానికి అవతల మనకేముంది? సర్వశక్తిమంతుని మంచితనానికి మించి మనం దేనికోసం ఆశిస్తాం? నా ప్రాణమా, నిన్నెన్నడూ విడువను, ఏ మాత్రమును ఎడబాయను అని దేవుడు చెబితే ఆయనను నువ్వు ఎన్నడూ విడువక ఉండేటట్లు, ఆయన మార్గాలను ఒక్క క్షణం కూడా ఎడబాయకుండా ఉండేటట్లు కృపను వేడుకుంటూ ఇంకా ప్రార్థనలో గడపాలి.